ఇంత దగ్గర దగ్గర కాపు ఒకసారి ఈ కొమ్మ చూపించండి. ఇంత దగ్గర దగ్గర కాపుతో చూడండి, లోపల వరకు కూడా దగ్గర దగ్గర కాపు, మంచి క్వాలిటీతో మంచి సైజుతో. మేము కార్తికేయ సీడ్స్ నుంచి ఇప్పుడు మనం చూస్తుంది KSPL 1122 అని కార్తికేయ సీడ్స్ అనే వెరైటీ. ఇది మర్లపాడు గ్రామం, కృష్ణారెడ్డిగా చేనండి. ఇది madira తాలూకా. చూడండి అసలు ప్లాంట్ హైట్ ఎంత పెరిగేసి ప్లాంట్ చివరి దాకా కూడా పిందయ్యి అండి. ఇది పచ్చికాయ మీద ఉందండి. ఇంకా చూడండి కాయ కలర్ కానీ, కాయ జంపు కానీ, క్వాలిటీ కానీ, చేను ఫుల్ గ్రీనిష్తో ఇంత ఇదిగా నల్లికి తట్టుకొని వైరస్ తట్టుకొని చాలా మంచిగా ఉందండి. ఒకసారి చూడండి మీరే, చేను పైదాకా చూడండి, ఒక కొమ్మ పైదాకా కూడా పిందయ్యి కాయ ఉండి, కాయ కలర్ కానీ కాయ జంపు కానీ చాలా మంచిగా ఉంది.